దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచును. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనం. ప్రియా సర్వశక్తిమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనయల ఎంతో కృపను, కనికరమును, ఆదరణ చూపుతున్న గొప్ప దేవుడు. మనందరము కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని ఆయన ఆశిస్తూనే ఉన్నారు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించారు. ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకు బలియాగం చేశారు. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఎడల దీనత్వాన్ని చూస్తున్న గొప్ప దేవుడు. దేవుడు అహంకారులను ఎదిరిస్తున్నాడు, దీనులకు కృపను అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు. ఎవని గర్వం వాణ్ణి తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనుందునని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, మన దేవుడు తన వాగ్దానమును అనగా ఆయన నోటి మాట చేత మనల్ని బలపరుస్తున్న గొప్ప దేవుడు. ఆయన వాక్యమే సత్యం, ఆయన మాటే సత్యం, ఆయన వాక్యమే మనల్ని ఆదరిస్తున్న దేవుని బిడ్డలారా, హెచ్చించుకునే మనస్సు నేడు మనకుందా? అభివృద్ధి, జయము, ఉన్నత స్థితి, దేవుని దీవెనలు మనకు కలిగినప్పుడు దేవునికే మనము మహిమ చెల్లించవలసి ఉన్నది. అయితే జయము కలిగినప్పుడు జాగ్రత్తగా ఉండనిచో అతిశయమునకు చోటిచ్చి అపజయములో పడతాం. దేవుడు మన ద్వారా గొప్ప కార్యములను చేస్తున్నప్పుడు గర్వపడవక భయపడాలి దేవుని బిడ్డలారా. దేవుడు మనలను ఆశీర్వదించి అనేక తలాంతులు ఇచ్చినప్పుడు మనం వాటిని వాడి మరిన్ని తలాంతులుగా చేసి ఆయనకు అప్పగించవలసి ఉన్నది. అయితే అనేక పర్యాయములు దేవుడు మనలను దీవించినప్పుడు, జయమిచ్చినప్పుడు మనలను మనమే హెచ్చించుకునే మనసు మనలో బహు సులభముగా ప్రవేశించున్నది. తన సౌందర్యమును బట్టి అతిశయించిన తేజో నక్షత్రమైన లూసిఫర్ చీకటి సంబంధమైన సాతాను ఆయను. తన సామర్థ్యాన్ని బట్టి అతిశయించిన నెబుకద్నెజరు పశువులే గడ్డి మేశాడు. తనకు కలిగిన ఉన్నత స్థితిని బట్టి ఇతరులకు ఉరియొడ్డిన హామాను ఉరితీయబడ్డాడు. కనుక జాగ్రత్తగా ఉందాం దేవుని బిడ్డలారా. మన దేవుడు సమస్తమెరిగిన సత్యస్వరూపి, చూచున్న మహాదేవుడు, చూచుకునే మహిమాస్వరూపుడైన మన దేవుడికి అసాధ్యమైనదంటూ కూడా ఏమీ లేదు. జయముగల దేవుని బిడ్డలారా, హెచ్చించుకునే మనసు అనుకుంటే ఇప్పుడే మనం దేవుని చెంతకెళ్ళి మోకాళ్ళుని రెండు చేతులు ఆయన తట్టి విధేయతో, పశ్చాత్తాపంతో, ప్రలాపంతో కన్నీరుస్తూ ఆయన ప్రార్థించినప్పుడు మన కృపను అనుగ్రహించగల గొప్ప దేవుడు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించగల గొప్ప దేవుడు.
గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేస్తానంటున్నాడు సామెతల గ్రంథం 15:25లో. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకునుటే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని దేవదేవుడు చెప్పుచున్నాడు. గర్వహృదయులందరూ యెహోవాకి హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురని సామెతలు 16:5 తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, కాబట్టి నేడే మోకరించి మన గర్వహృదయాన్ని సిలువ యొద్ద పగలగొట్టి విరిగి నలిగిన హృదయం సంపాదించుకుందాం. దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుని ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులమై ఉందాం. ఎందుకనగా జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించేవాడు దేని బట్టి అతిశయించవలనగా ఈ భూమి మీద కృప చూపిస్తున్న నీతి న్యాయము జరిగిస్తున్న యెహోవాను నేనే గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టే అతిశయించవలనని, అట్టి వాటి యందు నేను ఆనందించేవాడినని దేవాదేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, క్రీస్తును రక్షకునిగా నేను నెరిగి ఉన్నాను అని అతిశయము కంటే మరీ దేనిని బట్టి అతిశయింపుకుందాం. అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువెందు తప్ప మరి దేనెందును అతిశయించడం మనకు దూరమగును కాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి జయవిజయాలు అనుగ్రహించగల గొప్ప దేవుడు. నీకు కలిగిన జయములను గూర్చి కానీ, నీకున్న శక్తి సామర్థ్యాలు గూర్చి కానీ, నీకున్న తలాంతులు బట్టి కానీ నిన్ను నీవే ముఖ్యునిగా ఎంచుకొని నిన్ను నీవే ఘనపరుచుకునే మనసు నీకుందా? స్వేచ్ఛగా ఉండదలుచుకుని ఎవరికీ లోబడదలుచుకున్న గర్వము నీ అంతరంగంలో ఏ మూలనైనా ఉన్నదా? నీ యొక్క గర్వమును బట్టి కఠినమైన బలహీనమైన తీర్పులు ఇతరులకు తీర్చాలని ఆశిస్తున్నావా? ఇప్పుడే ఆలోచించి నీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ప్రభులో ప్రభుతో కొనసాగండి. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో నిలిచుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ సర్వాధికారమైన పరమ తండ్రి, దేవదేవా, సర్వోన్నతుడమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహిమ కలిగిన నామములో నీ దాసుని యొక్క ప్రార్థనకు తగిన ప్రతిఫలం ఇవ్వండి దేవా. ఎంతైనా నమ్మదగిన దేవుడువు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు నీవు. ఉదయకాలాన్ని వ్యాస్త్రవాలు దయచేసి శోధన కీడును తప్పించి దేవానికి స్తోత్రాలు హెచ్చించుకునే మనసు తీసివేసి తగ్గించుకునే గొప్ప జయజీవితాన్ని మాకు ఇవ్వండి దేవా. నీ కుమారుడిని యేసునామములో బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరిచి స్థిరపరిచి ఆశీర్వాదకరంగా చేపట్టి నడిపించమని ఏసునామములో మీ ప్రసన్నాన్ని ప్రతి ఆత్మకార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.